మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. బీజేపీపై Congress నేత Jaggareddy మండిపడ్డారు. బీజేపీ నేతలు, Bjp Leaders అర్థంపర్థం లేకుండా మాట్లాడుతున్నారని పేర్కొన్నారు. ఉపాధి హామీ పథకాన్ని Modi, PM Modi తుంగలో తొక్కారని ఆరోపించారు. పివి నరసింహారావును PV Narasimha Rao ప్రధానిని చేసింది తమ పార్టీ అగ్ర నాయకురాలు సోనియా గాంధీ అని Jaggareddy తెలిపారు. పివికి భారతరత్న అవార్డు ఇచ్చి బీజేపీ గొప్పులు చెప్పుకుంటోందన్నారు. ఈ క్రమంలోనే బీజేపీ నేతలకు విలువలు లేవన్న ఆయన చిల్లర రాజకీయాలు చేస్తారంటూ విమర్శించారు. ఇక Kishan Reddy స్క్రిప్ట్ లీడర్ అని ఎద్దేవా చేశారు. మరోవైపు దమ్ములేని ఎంపీ అభ్యర్థులను బీఆర్ఎస్ బరిలో దింపిందన్నారు. అధికారం పోయిందనే ఫ్రస్ట్రేషన్ లో KCR, కేటీఆర్ ఉన్నారని విమర్శలు చేశారు. ఇలాంటి మరిన్ని Telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.